మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి. ఏమిటి ఆత్మీయ నడక అంటే? ఆయన రాజ్యమును వెతుకుట. ఆయన రాజ్యమును వెతుకుట. ఏమిటి దేవుని రాజ్యము? రోమపత్రిక 14వ అధ్యాయం 17వ వచనంలో దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది. అంటే దేవుణ్ణి వెతికేవారు నీతిని వెతుకుతారు, రెండవది సమాధానం వెతుకుతారు, మూడవది పరిశుద్ధాత్మ అందలి ఆనందమును వెతుకుతారు. కాబట్టి నీతిని వెతుకుతారు, నీతిగా జీవిస్తారు. సమాధానం వెతుకుతారు, చెప్పండి, సమాధానంలో జీవిస్తారు. పరిశుద్ధాత్మ ఆనందం వెతుకుతారు, పరిశుద్ధాత్మ ఆనందములో జీవిస్తారు. ఆయన రాజ్యాన్ని వెతకడము, ఆయన రాజ్యం అంటే ఇక్కడ చూస్తే ఈ మూడు విషయాలు. కాబట్టి మనము చూస్తే దేవుని రాజ్యంలో మనం ఉన్నాము అంటే, దేవుని వెతుకుతున్నామంటే సమాధానాన్ని వెతుకుతాం. కొంతమంది చూస్తే ఎప్పుడు చూసినా కలవరమే, అంత కలవరం కలవరం కలవరం. మనిషి కలవరమే, ఇంట్లో కలవరమే, ఆఫీసులో కలవరమే, చర్చిలో ఎక్కడ పోయినా కలవరమే. ఇప్పుడు ఈయన వచ్చి నేను ఆత్మీయత అంటాడు. ఎంత భయంకరమండి. గుడ్డోడు వచ్చి చెప్పినట్టుందన్నమాట రంగుల గురించి. చూడండి, మనము దేవుని బిడ్డలము, నేను దేవుని వెతికే లేదా ఆత్మీయుడిని, ఆత్మీయ నడక అని నేను తప్పుడు డబ్బు, తర్వాత అవినీతి, లంచాలు తీసుకోవడం ఆఫీసులో, తర్వాత లేనిపోని లంచాలు ఇవ్వడము, ఈ పని చేస్తా నేను దేవుని వెతుకుతున్నానంటే ఎంత మోసం అండి ఇది. అలానే అసమాధానం, అంత కలవరంలో ఉంటారు. కలవరం కలవరం. జ్ఞాపకం ఉంచుకోవాలి, ఒక వ్యక్తి ఆత్మీయుడు అంటేనే ఆ మనిషి చూస్తేనే అర్థమైపోతుంది, ప్రశాంతంగా ఉంటాడు, సమాధానం, పీస్. సోదరుడు సహోదరి, ఒక దైవజనుడు ఇలా చెప్పాడు, యేసు ప్రభు యొక్క ప్రశాంతత ఏ స్థితిలో ఉందంటే, సిలువ మీద ఆయన చేతులు మేకులు కొడుతున్నప్పుడు, ఊస్తున్నప్పుడు, తీర్పు తీర్చి అలా డిసైడ్ అయిపోయి చంపేస్తున్నారు. చంపబడుతూ రక్తమంతా కారిపోతున్నా సరే ఆయనలో ఉన్న సమాధానము ఇంత కూడా కలవరపరచబడలేదు. సిలువకి వెళ్ళకముందు కలవరపరచబడ్డాడు. అంటే అక్కడ గెత్సెమనే వనంలో ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ నా మనసు కలవరపరచు అన్నాడు, కానీ వేదన పడుచున్నానని. అయితే సిలువ మీద అప్పగించబడేటప్పుడు కూడా ప్రభు అన్న మాట ఏమిటంటే, వీరేమి చేయుచున్నారు వీరెరుగురు గనుక వీరిని క్షమించు. ఎంతో సమాధానంతో.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును వెతుకుడి అనుకోసం బైబిల్ చెప్తుంది, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. అంటే అది రిలేషన్. సమాధానం అనేది దైవత్వానికి రిలేషన్. నీవు సమాధానం కలిగి ఉంటే దైవత్వంతో సంబంధం కలిగి ఉన్నావు. సమాధానం లేకుండా కలవరంలో జీవిస్తున్నావంటే నువ్వు సైతాన్తో రిలేషన్ కలిగి ఉన్నావు, అంతే. నీకు నువ్వు చూసుకోవచ్చు. కాబట్టి సోదరుడా సహోదరి, సమాధానంతో మనం ఉంటాము, సమాధానంతో. కాబట్టి నీవు సమాధానము కలిగి, నెమ్మది కలిగి, అలానే సమాధానం వెతుకుతూ సమాధానం జీవిస్తున్నావంటే నీవు దేవుని వెతికేవాడివి. అలానే అంత మాత్రమే కాకుండా దేవుని రాజ్యాన్ని వెతికేవాడివి. ఇది ఆత్మీయ నడక. సోదరుడే సహోదరి, మనము దేన్ని వెతుకుచున్నాం? దేవుని రాజ్యాన్ని వెతుకుచున్నామా, లేదా కలవరాన్ని వెతుకుచున్నామా? కలవరంలో జీవిస్తున్నామా? కాబట్టి మనం ఎలాగో తెలుసుకోగలము అంటే, where you primarily spend your energy అన్నాడు ఒక ఆయన. నీ శక్తినంతా ఎక్కడ నువ్వు స్పెండ్ చేస్తున్నావో దాన్ని బట్టి చెప్పొచ్చు అన్నాడు. నువ్వు దేన్ని వెతుకుతున్నావో.